మెడికల్ కాలేజీల విషయంలో ఇప్పుడు మెడికల్ సీట్లు కేంద్ర ప్రభుత్వం 10,000 సీట్లు పెంచబోతుంది. నిన్న ప్రకటించారు, కేబినెట్ ఎలా నిర్ణయం తీసుకుంది, కనీసం ఈ జనాభాకు తగినట్లుగా మనం వైద్యుల సంఖ్య పెంచాలి అంటే ఈ సీట్లు పెంచడమే మార్గం అని చెప్పి. మరి ఇదే సమయంలో మనకు ఆంధ్రప్రదేశ్లో ఈ PPP రగడ ఒకటి నడుస్తుంది. ఈ కొత్తగా వచ్చే సీట్లను కూడా ఇదే పద్ధతిలో చేయబోతున్నారా? ఇది కీలకమైన సమాధానం రాబట్టాల్సిన విషయం అన్నమాట. లేకపోతే PPP గురించి శాసన మండలిలో చర్చ జరుగుతున్నప్పుడు ఆరోగ్య శాఖ మంత్రి గారు ఇచ్చిన సమాధానం ఏంటి? ఎందుకంటే ఈయన వ్యక్తిగతంగా ఎలాంటి వారు, లేదంటేనేమో పనితీరు ఎలాంటిది అని చెప్పడానికి ఇప్పుడే సరిపోదు సమయం, 2 ఏళ్ళు కూడా కాల. కానీ ఈ మధ్య కాలంలోనే ఆయన జగన్మోహన్ రెడ్డి మీద విమర్శల గురించి అయితే మనం రాజకీయ విమర్శలు ఎవరైనా చేస్తారు, దాన్ని ఎవడు విశ్లేషించలేరు. కానీ తన శాఖకు సంబంధించి మాత్రం ఇప్పటిదాకైతే గొప్పగా చేశారని ఎవరు అంటారు, ఇంకా చెత్తగా చేశారని చెప్పాలి. ఎలా ఆ డయేరియా కేసులు కానీ, ఆ దాచేపల్లి గురజాల వైపు జరిగిన మరణాల విషయంలో నవ్వుతూ మాట్లాడారని సభలో మాట్లాడిన విషయం కానీ, నిన్నగాక మొన్న తురకపాలెం విషయంలో కానీ, ఇప్పుడు కలరా ఒకటి వస్తుంది గుంటూరులో అంటున్నారు, ఇవి కానీ, వీటన్నిటి గురించి మాట్లాడకుండా ఈ PPP పద్ధతి గురించి మాట్లాడుతూ 33 ఏళ్ళకి మేము వాళ్ళ స్థలాలు గిలాలు ఏమీ ఇవ్వట్లేదు, నిర్మాణ నిర్వహణ ఇవ్వబోతున్నాము, 33 ఏళ్ళకి ఇచ్చాము, ఇంకా గడువు ఇంకో 33 ఏళ్ళు కూడా పొడిగిస్తాము అని ఒక నిర్లక్ష్యపూరిత సమాధానమే కదా అది. మరి 33 ఏళ్ల తర్వాత ప్రభుత్వానికి దక్కుతాయి తిరిగి అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం ఏంటి, ఈయనేమో ఇంకొక 33 ఏళ్ళు కూడా పెంచుతామని చెప్పడం ఏంటి? దీన్ని నిర్లక్ష్యపూరిత సమాధానమే అనాలి. అంటే నువ్వు అడిగావంటే ఇంకా ఎక్కువ కూడా పెంచుతావు, నీ వల్ల అయింది చేసుకో అన్నట్టే కదా. ఇది ఒక కోణం అయితే 10,000 సీట్లు దేశవ్యాప్తంగా మెడికల్ సీట్లు కేంద్రం పెంచుతుంది అంటే దాని అర్థం ఆంధ్రప్రదేశ్ కూడా. ఇప్పుడు ఈ 17 కాలేజీలను కనుక తొందరగా కనుక పూర్తి చేసేసుకొని ఉంటే మనకు ఖచ్చితంగా ఇంకా సీట్లు ఎక్కువ వచ్చాయి. మా వల్ల కాదు, మీరు ఫిల్ చేసేసుకోండి, మేము ప్రైవేటుకి ఇస్తాము అని చెప్పబట్టే కదా ఇప్పుడు ఇంత రగడ జరుగుతుంది. 10,000 సీట్లు, 10,000 సీట్లు కనీసం అంటే 2,000 అంటే 2,000 సీట్లు అని మనకు వచ్చాయి ఎక్స్ట్రా కనీసం. ఇక్కడ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు తన కార్యకర్తలతో పార్టీ వాళ్ళతో భేటీ సందర్భంగా మాట్లాడింది ఒకసారి గుర్తు చేసుకుంటే రాత్రి మనం పోస్ట్ చేసాం. ఏమని, రాజధానికి అమరావతికి 1,00,000 కోట్లు ఖర్చు పెడుతూ ఆడుతూ పాడుతూ ఇవ్వచ్చు కదయ్యా, సంవత్సరానికి ఒక 1000 కోట్లు, ఈ 5 ఏళ్ళు మనం 5,000 కోట్లు ఖర్చు పెట్టలేమా అని అడిగాడు. కరెక్టే కదా? ఇది ఎలా 1,00,000 కోట్లని జగన్మోహన్ రెడ్డి ఊర గాల్లో అన్నాడు అనకండి. ఎందుకంటే నిన్న అసెంబ్లీలోను మండలిలోను మంత్రి పి నారాయణ గారు ఇచ్చిన సమాధానం చూడండి.
ఎంత ఇచ్చారు సమాధానము? ఎన్ని కోట్లు ఖర్చు పెడుతుంది ప్రభుత్వాన్ని అమరావతికి? 51,404 కోట్లు సంథింగ్. అంటే మొదటి దశ ఇదంతా కూడా ఇంకా కొత్తది సేకరించలేదు కాబట్టి ఉన్నదాన్ని డెవలప్ చేయడానికి నిర్మాణానికి అవుతున్న ఖర్చు 51,000 కోట్లని నిర్ద్వందంగా ఆయన తేల్చి చెప్పారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వాదన కరెక్టా కాదా? రాజధాని కోసమని 1,00,000 కోట్లు ఖర్చు పెట్టడానికి రెడీ అవుతుంది, పైగా డబ్బులు లేవు, ఎక్కడెక్కడి నుంచో తీసుకురాబోతుంది. అలాంటిది మెడికల్ సీట్ల కోసము లేదంటే మెడికల్ కాలేజీలు పూర్తయ్యేందుకోసము 5,000 కోట్లు 5 ఏళ్లలో ఖర్చు పెట్టలేదా ఈ ప్రభుత్వం? ఇదే కదా, అందుకే కదా అయింది నువ్వు మనిషివేనా చంద్రబాబు నాయుడు అన్నది. దానికి రోషం పడుతుకు వస్తుంది మళ్ళీ. ఇక్కడ ఏమీ లేని చోట మౌలిక వసతులు పేరుతో ఇన్ని లక్షల ఇది వేల కోట్లు ఖర్చు పెట్టడానికి రెడీ అవుతారు. అదే అమరావతి ప్రాంతంలో ఉన్నాయి కదా మెడికల్ కాలేజీలు కూడా దగ్గర దగ్గరగా పిడుగురాళ్ళ దగ్గర అటువైపే ఉన్నాయి కదా మిగిలిన కాలేజీలు కూడా. మార్కాపురం కూడా ఒక 100 కిలోమీటర్ల దూరంలోనే కదా ఉంది. ఈ మెడికల్ కాలేజీలు వస్తే ప్రభుత్వ వైద్యశాలలు అవి, ఇది వాళ్ళెవరికి తెలియకేం కాదు, అర్థం కాకేం కాదు. అలా ఇచ్చేసేసి లేదు లేదు అంటున్నప్పుడు దాని మీద చర్చ జరగకుండా ఎలా ఉంటుంది? ఈ రగడ జరుగుతున్న సందర్భంలోనే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం 10,000 మెడికల్ సీట్లు పెంచబోతున్నామని ఇచ్చిందంటే అది మనం చేజేతులారా ఒక అవకాశాన్ని పోగొట్టుకున్నట్టే, అంతే కదా. లేదు ఆ సీట్లను కూడా PPP పద్ధతిలో ఇచ్చేస్తాం మేమంటారా? ఇస్తారు. ఎందుకంటే మనం కంటూ ఒక పాలసీ ఉండదు, మార్చుకుంటాము, మార్చుకోవడం తప్పు కాదు. కానీ మీరు మార్చుకుంటున్న సందర్భం ఏంటనేది కూడా గమనించాలి కదా. ఈ రోజుల్లో మనకి ప్రభుత్వ రంగంలో సీట్లు రావడమే కష్టం అనుకున్నప్పుడు పార్లమెంటు నియోజకవర్గానికి ఒకటి చొప్పున ఒక మెడికల్ కాలేజీ వస్తే దానిని తీసుకుపోయి నేను ఇంకో పద్ధతిలో చేస్తాను, ఇంకో పద్ధతిలో చేస్తాను అంటాం కరెక్టా? కరెక్టా కాదా వాళ్ళే ఆలోచించుకోవాలి. ఇది టైమ్లీగా జరుగుతున్న ఈవెంట్లు, చక్కగా మంచి సందర్భంలో ఎంటర్ అయిందనమాట సెంట్రల్ గవర్నమెంట్. దీంతో సంబంధం లేకపోయినా కూడా చెప్పింది. మరి 51,000 కోట్లు కరెక్టే. జగన్మోహన్ రెడ్డి అడిగిన 5,000 కోట్లు సంవత్సరానికి 1,000 కోట్లు చొప్పున ఖర్చు పెట్టలేరా అనే ప్రశ్న కరెక్ట్. మన ఆలోచన విధానం, మన పాలసీ మేకింగ్ ఏంటి? ఆ పాలసీ మేకింగ్ ఎవరిని సంతృప్తిపరచడానికి? ప్రజలనే కదా చివరికి. ప్రజల్లో అయితే దీని మీద తీవ్ర వ్యతిరేకత ఉన్నది ఖచ్చితంగా, అది గుర్తించాలి. ట్రిపుల్ పి మీద వెనక్కి తగ్గే ప్రసక్తే లేదంటున్నారంటే కారణం ఏంటి? దేనికి? 1000 కోట్లే అని క్లియర్గా జనం ముందు పెట్టినప్పుడు సంవత్సరానికి 1000 కోట్లు అని ఈయన చెప్పినట్లయితే ఇంకో 30 ఏళ్ళు పడుతుంది అంటారా, 15 ఏళ్ళు పడుతుంది అన్నారు ఆయన పూర్తిగా అవ్వడానికి. ఒక మెడికల్ కాలేజీ బిల్డింగు ఇటుకిటుక పేర్చుకున్నా కూడా 15 ఏళ్ళు పడుతుంది పూర్తయ్యేసరికి. పైగా ఏం పునాదులు లేనివేం కాదు, చూశారు కదా అందరూ ఏ స్థాయిల్లో ఎలా ఉన్నాయో నిర్మాణ పనులు.
ఆ నిర్మాణ పని అన్న దగ్గర ఒక అండర్లైన్ చేసుకోండి. సమాచారం ఇంకా సేకరించడం జరుగుతుంది. సేకరించిన తర్వాత ఇది కారణము PPPకి వెళ్తాను అనడానికి అనేది నేను ఒక వీడియో చేస్తాను. బాయ్.